ఇంటి ముందరకు వచ్చి ఎవరన్నా ఓటు అడిగితే ఏ పార్టీ వ్యక్తి అయినా సరే, అన్ని పార్టీలు మన దేశంలో ఉన్నాయి, అందరూ మనకు సోదరులే, అన్ని పార్టీలను మనం గౌరవించాలి. ఏ పార్టీని తిరస్కరించడానికి అధికారం మనం తీసుకోవద్దు. ఏ పార్టీ వ్యక్తి అయినా నీ ఇంటి ముందరకు వచ్చి ఓటేయమని అడిగితే రెండు విషయాలు ప్రతిపాదించండి. మా కన్నం పెట్టకపోయినా పర్వాలేదు, మా కష్టం మేము దీన్ని సస్తాం, మా కడుపుకు మీరు అడ్డం పుట్టలేదు, మీ అధికారికంగా మేము అడ్డం పుట్టలేదు. రాజ్యాంగం ప్రకారంగా అధికార ప్రతినిధిని ఎన్నుకోవడం మా ధర్మం కాబట్టి ఎన్నుకుంటాం. కానీ తల్లిలాంటి నా ధర్మానికి ఏమైనా విఘాతం కలిగితే మాట్లాడడానికి వస్తావా, ప్రశ్నిస్తావా, నిలబడతావా అని అడగాలి. ఇప్పుడు జన్మనిచ్చే తల్లి ఒకతేనయ్యా, తండ్రి ఎవరో చెప్పాల్సిన హక్కు అధికారం తల్లికే ఉంటుంది. కానీ తల్లి తల్లే. మాతృ జగత్స్థానం స్వరూపం, తల్లి ఒక్కతే. ఇదొక్కటే తల్లి ఉందయ్యా మా రాతలో. భారతదేశమని ఈ దేశమున.